అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. దాక్షాయని పరిణయం 9వ భాగము. రచయిత వేదస్విని గారు. ఒక ప్లేస్లో దాస్తారు రౌడీలు. ఆ అమ్మాయిలను అమ్మేయాలని చూస్తారు. దక్ష భయపడకుండా వెంటనే పోలీసులకు ఇన్ఫార్మ్ చేస్తుంది. పోలీసులు వచ్చేలోపు దక్ష వాళ్ళని తప్పించుకోవడానికి ప్రయత్నాలు చేస్తుంది. ఈ కేసు సాల్వ్ అవ్వడానికి పోలీసులకు చాలా హెల్ప్ చేస్తుంది దాక్షాయని. పోలీసులు ఆ రౌడీల ద్వారా ఇంకొంతమంది అమ్మాయిలను కూడా కాపాడుతారు. ఇదంతా న్యూస్ ఛానల్లో వస్తుంది. కానీ దక్ష పేరు ఎక్కడా రాదు. తన వివరాలు కూడా తెలీదు. కానీ ఒకసారి దక్ష ముఖంను చూపిస్తారు. కానీ దక్ష వెంటనే ముఖాన్ని కవర్ చేసుకొని తన గురించి ఎవరికి తెలియకూడదు అని అనుకొని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఆ వీడియో చూసిన శక్తికి పట్టలేని ఆనందం కలుగుతుంది. దక్ష ఆ సిటీలోనే ఉందన్నమాట. నేను వెంటనే అక్కడికి వెళ్ళాలి. శక్తికి ఈ సిటీకి రావడానికి రెండు కారణాలు ఉన్నాయి కదా. అవి ఒకటి దక్ష అక్కడే ఉండటం, రెండవ కారణం తన తండ్రి అర్జున్ ప్రసాద్ శివరాములు ఉంటున్న సిటీ కూడా అదే. వాళ్ళ బిజినెస్ సామ్రాజ్యాన్ని స్థాపించిన సిటీ అది. వాళ్ళు కనుసన్నల్లో సిటీ మొత్తం మొదలుతుంది. ఇక వెంటనే ఆ సిటీకి వెళ్ళాలి అని అనుకుంటాడు శక్తి. ఇక ఆ సిటీకి ట్రాన్స్ఫర్ చేయించుకొని శక్తి ఈ సిటీకి రావటం జరిగింది. అసలు చైతన్య ఫ్యామిలీ, రవీంద్ర ఫ్యామిలీ ఎందుకు చనిపోయింది అన్న విషయం పైన ఎంక్వైరీ చేసిన శక్తికి శివరాం ఇన్వాల్వ్మెంట్ ఉందని, ముఖ్యంగా శివరాం కొడుకు విక్రమ్ వాళ్ళని చంపించేశాడని, తర్వాత దేశం వదిలి పారిపోయాడని తెలుసుకున్నాడు. కానీ పూర్తి ఆధారాలతో వాడిని పట్టుకోవాలని చూస్తున్నాడు. అయినా శక్తికి ఆధారాలతో పనిలేదు. విక్రమ్ ఎక్కడున్నా వాడిని చంపేయడానికే వెళ్ళేవాడు. కానీ దక్ష కోసం ఆగిపోయాడు. ఆ విక్రమ్ గాడిని ఈ దేశంలో అడుగుపెట్టే మరుక్షణమే వాడిని చంపేయాలని ఫిక్స్ అయిపోయాడు శక్తి. కానీ తను లేని సమయంలో రవీంద్ర చైతన్య ఫ్యామిలీకి ఏం జరిగింది అనేది శక్తికి అర్థం కావటం లేదు. ఆ విషయం ఒక్క దక్షకు మాత్రమే చెప్తుంది. దక్ష అని ఏ విధంగా అడగాలి అని అనుకుంటాడు శక్తి. అసలు దక్ష ఎవరో శివరాంకి తెలిసిపోయిందా? దక్షాని చంపడానికి ప్రయత్నించాడా? మరి ఎందుకు రవీంద్ర చైతన్యలను చంపేశారు అన్న ఎన్నో ఆలోచనలు దక్ష మాత్రమే సమాధానం చెబుతుంది అని ఆలోచిస్తూ శక్తి గత ఆలోచనల నుండి బయటపడి ప్రజెంట్లోకి వస్తాడు. శక్తికి తన తల్లిని ఒకసారి చూడాలనిపించి ఎవరికీ తెలియకుండా హాస్పిటల్కి వెళ్తాడు. ఆ టైంలో అర్జున్ ప్రసాద్ డాక్టర్తో డిశ్చార్జ్ గురించి మాట్లాడుతూ ఉంటాడు. శక్తి అదే అదనుగా ఐసీయూలోకి వెళ్ళి స్పృహలో లేని కళ్యాణిదేవి చేయి పట్టుకొని అమ్మ అంటూ తనలో దాగి ఉన్న బాధనంతా బయట పెడతాడు ఏడుస్తూ. సారీ అమ్మా, ఎవరో చేసిన తప్పులకు మీకు శిక్ష విధించాను. నీ కొడుకుగా ఉండాల్సిన నేను ఇలా ఎవరో లేని అనాథగా ఉన్నాను. నన్ను క్షమిస్తావు కదమ్మా. కానీ ఈ 16 సంవత్సరాలలో నేను కూడా సంతోషంగా ఉన్నది లేదమ్మా. నిన్ను తలుచుకోని క్షణం కూడా లేదు అంటూ చాలా ఎమోషనల్ అవుతూ ఉంటాడు శక్తి. కళ్యాణిదేవి తన కన్న కొడుకు స్పర్శకి స్పృహలోకి వస్తుంది. అంతా మసక మసకగా కనిపిస్తూ ఉంటుంది. కానీ ఆమెకి తెలియని ఆనందం, మమకారం ఉప్పొంగిపోతూ ఉంటాయి. ఆమెకి స్పృహ రాగానే శక్తి వెంటనే అక్కడ నుండి వెళ్ళిపోతాడు. కళ్యాణిదేవికి ఎవరో ఇక్కడికి వచ్చారు అన్న విషయం మాత్రం అర్థమవుతుంది. కానీ ఎవరో తెలియటం లేదు. తర్వాత హాస్పిటల్ నుండి కళ్యాణిదేవిని తీసుకుని అర్జున్ ప్రసాద్ ఇంటికి వెళ్తాడు. ఇక్కడ ఆఫీస్లో అంజలి హెల్త్ బాగోలేక మధ్యాహ్నమే వెళ్ళిపోతుంది. ఆ రోజు దక్షకి ఆఫీస్లో ఎక్కువ వర్క్ ఉండటంతో ఇంటికి వెళ్ళటానికి లేట్ అవుతూ ఉంటుంది.
సిద్ధు స్కూల్ నుండి వచ్చే టైం అవుతుంది. దక్ష సిద్ధు స్కూల్ నుండి వచ్చే టైం అవుతుంది అని తన ప్రక్క ప్లాట్లో ఆంటీకి ఫోన్ చేసి, ఆంటీ కొంచెం నాకు లేట్ అవుతుంది, సిద్ధును చూసుకోండి అని చెప్తుంది. దక్ష వర్క్ కంప్లీట్ అయ్యేసరికి నైట్ అవుతుంది. ఇంటికి వెళ్ళడానికి స్కూటీ స్టార్ట్ చేసుకొని వస్తూ ఉండగా మధ్యలోనే స్కూటీ ఆగిపోతుంది. ఈ స్కూటీ కూడా ఇప్పుడే పాడవాలా? ఈరోజు లేచిన వేళ విశేషం బాగోలేదు, ఎలారా దేవుడా అని దాక్షాయిని ఆలోచిస్తూ క్యాబ్ బుక్ చేద్దామని అనుకుంటుంది. కానీ టైంకి క్యాబ్ కూడా దొరకటం లేదు. ఇప్పుడు ఎలాగా అని చీకటి అవుతుంది అని భయపడుతూ ఉంటుంది దక్ష. అప్పుడే శక్తి ఇంటికి వెళ్తూ ఉంటాడు. శక్తి ఆ టైంలో సూర్యతో ఫోన్ మాట్లాడుతూ బిజీగా ఉంటాడు. వంశీ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. దక్ష శక్తిని చూసి lift sir, lift lift please అని అడుగుతూ ఉంటుంది. కానీ శక్తి కొంచెం డ్రగ్స్ కేస్ గురించి మాట్లాడుతూ ఉండటంతో దక్షను చూడడు. వంశీ దక్షని చూస్తాడు. ఆపితే ఈ శక్తి సార్తో పెద్ద గొడవ, మనకెందుకు వచ్చిందిలే అని అనుకొని అలాగే వెళ్ళిపోతాడు. దక్ష మాత్రం శక్తి కావాలనే ఆపలేదు అని అనుకొని, ఏం మనిషో ఏమో ఈయన, ఒక ఆడపిల్ల లిఫ్ట్ అడిగితే అది కూడా రాత్రి అలా ఎలా వెళ్ళిపోతాడు, పెద్ద శాడిస్ట్లా ఉన్నాడు, ఆయనకు నచ్చితేనే సరిగ్గా మాట్లాడతాడు, లేకపోతే కనీసం మనుషులను కూడా చూడడు. మొన్న అడగకుండానే నన్ను హాస్పిటల్కి తీసుకొని వెళ్ళి ట్రీట్మెంట్ చేయించాడు. విశ్వాని నేను కొట్టమని చెప్పానా? తనే విశ్వాని కొట్టి నాకు హెల్ప్ చేశాడు. ఇప్పుడేమో ఇలా కనీసం జాలి దయ కూడా లేకుండా వెళ్ళిపోయాడు. ఇలాంటి మెంటాలిటీ మనుషులను నేనెక్కడా చూడలేదు. శక్తిని తనకి ఇష్టం వచ్చినట్లు తిట్టుకుంటుంది దాక్షాయిని. ఫ్లాట్లో సిద్ధు దక్ష కోసం ఎదురు చూసి చూసి బాల్కనీలో నిలబడి గేటు వైపు చూస్తూ ఉంటాడు. అప్పుడే శక్తి గేట్ లోపలికి రావడంతో సిద్ధు పరిగెత్తుకుంటూ వెళ్ళి శక్తి కాళ్ళని అంకుల్ అంటూ పట్టేసుకుంటాడు. ఏంటి సిద్ధు ఇలా వచ్చావు బయటికి, డల్గా ఉన్నావెందుకు అని శక్తి అడిగితే అప్పుడు సిద్ధు, దక్ష ఇంకా ఇంటికి రాలేదు శక్తి అంకుల్, దక్ష కోసమే వెయిట్ చేస్తున్నాను అని అంటాడు. ఇంకా రాకపోవటం ఏంటి అని అంటాడు శక్తి. వంశీ మధ్యలో కలగజేసుకుంటూ, దక్ష మేడం స్కూటీ పాడైనట్లుంది, అక్కడ రోడ్డు మీద కనిపించింది సార్, లిఫ్ట్ కూడా అడిగింది అని చెప్తాడు. శక్తి కోపంగా, you idiot, అప్పుడే చెప్పక ఇప్పుడు చెప్తున్నావేంటి అని అంటాడు. సార్ మీరు లిఫ్ట్ ఇస్తే కోప్పడతారేమోనని చెప్పలేదు సార్ అని ఎంతో అమాయకంగా అంటాడు వంశీ. శక్తి ఇంకా ఎక్కువ సీరియస్ అవుతూ, ఈడియట్, అసలు నీకు మైండ్ పనిచేస్తుందా లేదా? ఒక అమ్మాయి లిఫ్ట్ అడిగితే ఇవ్వొద్దని చెప్పే శాడిస్ట్లా కనిపిస్తున్నానా? అయినా నా డెసిషన్ తీసుకోవటానికి నువ్వెవరు? నేనేం చేస్తాను అని నువ్వు ఎలా డిసైడ్ చేస్తావు? రేపటి నుండి నా జాబ్ కూడా నువ్వే చెయ్యి, నేను ఇంట్లో కూర్చుంటాను అని వంశీకి లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తూ ఉంటాడు శక్తి. వంశీ భయపడిపోతూ, మీ జాబ్ నేను ఎలా చేస్తాను శక్తి సార్, సారీ సార్, ఇంకెప్పుడు ఇలా మిమ్మల్ని అడగకుండా ఏ డెసిషన్ తీసుకోను అని అంటాడు. అప్పటికే వంశీ కార్ పార్క్ చేసేస్తాడు. శక్తి కంగారు పడుతూ ఇప్పుడు కార్ తీసేలోపు లేట్ అవుతుంది అంటూ వంశీ బైక్ తీసుకొని సిద్ధు వంశీతో ఉండు జాగ్రత్తగా అంటూ దాక్షాయిని కోసం వెళ్తాడు. వంశీ మాత్రం శక్తిని చూస్తూ, ఈయనను ఎలా అర్థం చేసుకోవాలో నాకు అర్థం కావటం లేదు. ఆ రోజు దక్ష మేడం కింద పడిపోతే కనీసం చెయ్యివ్వలేదు. ఈ రోజు మాత్రం నేను లిఫ్ట్ ఇస్తే కోపడతాడని అనుకుంటే ఇప్పుడేమో నన్నే తిట్టుకుంటూ ఆయనే స్వయంగా కంగారు పడుతూ దక్ష మేడం కోసం వెళ్ళాడు. ఏంటో ఏమో ఈ మనిషి. అయినా మనకెందుకు రా వంశీ, మనం శక్తి సార్ ముంగిట బ్రెయిన్ వాడకూడదు.
సార్ ఎలా చెప్తే అలా వినాలి అని తనని తాను తిట్టుకుంటూ ఉంటాడు వంశీ. శక్తి దాక్షాయిని కోసం కంగారుగా బైక్ తీసుకొని వెళ్తాడు. దక్ష చీకటిగా ఉండటంతో భయం భయంగా నిలబడి ఉంటుంది. అప్పుడే అక్కడ కుక్కలు అరుస్తూ ఉంటే దక్ష వాటిని రాళ్లతో కొట్టడానికి ట్రై చేస్తుంది. అది అంతా చూసిన శక్తికి నవ్వు వస్తుంది. శక్తి తన నవ్వు నాపుకొని కొంచెం సీరియస్ లుక్ని మెయింటైన్ చేస్తూ దక్ష దగ్గరికి వెళ్తాడు. శక్తి దక్ష ముందుకు వెళ్ళి బైక్ ఆపుతాడు. దక్ష శక్తి మీద కోపంతో ఇంకో వైపుకి తిరుగుతుంది. నా దక్షకి కోపం వచ్చినట్లుంది అని అనుకొని మళ్ళీ బైక్ దక్ష ముందు వైపుకి తిప్పుతాడు. దక్ష అలిగి శక్తిని చూడకుండా ముఖం పక్కకి తిప్పేసుకుంటుంది. కోపంలో కూడా ఎంత క్యూట్గా ఉన్నావు దక్ష అని అనుకొని శక్తి దక్ష చేతుల్లోని బ్యాగ్ తీసుకొని బైక్ పైన పెట్టి, ఇక్కడ కుక్కలే కాదు పిచ్చి కుక్కలు కూడా ఉంటాయి, తర్వాత నీ ఇష్టం. రౌడీలను అంటే కంట్రోల్ చేస్తాను కానీ పిచ్చి కుక్కల్ని కంట్రోల్ చేయడం నా వల్ల కాదు అని బైక్ స్టార్ట్ చేస్తాడు శక్తి. దక్ష భయపడుతూ శక్తి నిజంగా తనని వదిలేసి వెళ్ళినా వెళ్తాడు, అసలే మొండివాడు అని అనుకొని వచ్చి శక్తి వెనుక బైక్ పైన కూర్చుంటుంది. శక్తికి దక్ష అలా తన వెనకాల కూర్చోవటం చాలా బాగా అనిపిస్తుంది. కానీ దక్ష కావాలనే దూరంగా కూర్చొని ఉంటుంది. మన శక్తి ఊరుకుంటాడా? వచ్చిన ఛాన్స్ వదులుకుంటాడా? బైక్ చాలా స్పీడ్గా వెళ్తూ సడన్ బ్రేక్ వేస్తాడు. ఇదేంటి శక్తి సార్ ఇంత స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నారు అనుకొని దక్ష కావాలనే కోపంగా శక్తికి తగలకుండా బైక్ పైన శక్తికి దూరంగా కూర్చుంటుంది. శక్తికి కోపం వచ్చి కావాలనే చాలా స్పీడ్గా బైక్ డ్రైవ్ చేస్తూ బ్రేక్స్ వేస్తూ ఉంటాడు. దక్ష ఎక్కడ పడిపోతుందోనేమో అని శక్తిని గట్టిగా పట్టుకొని కూర్చుంటుంది. అలా శక్తిని పట్టుకోగానే దక్షకి ఎప్పుడూ లేని ఫీలింగ్స్ కలుగుతూ ఉంటాయి. శక్తి నార్మల్గా వెళ్ళినా కూడా దక్ష శక్తి దగ్గరగా కూర్చొని ఏదో ట్రాన్స్లోకి వెళ్ళిపోయి అలాగే పట్టుకొని ఉంటుంది. శక్తికి కూడా దక్ష అలా పట్టుకోవటంతో అసలే ఆడవాసన తెలియని శరీరం తనని అలా పట్టుకొని కూర్చుంది తన దాక్షాయిని. అసలే దక్ష అంటే తన ప్రాణం కదా. దక్ష స్పర్శకి పులకరించిపోతాడు శక్తి. రాయిలో పులకరింతలు మొదలయ్యాయి. ఇద్దరూ అలా గాలిలో తేలిపోతూ ఎవరి ఊహల్లో వాళ్ళు ఉంటారు. కొంచెం సేపటికి దక్ష, నేనేంటి ఇలా ఎప్పుడూ లేనిది శక్తి సార్కి అట్రాక్ట్ అవుతున్నాను? అక్కడ ఉంది ఎవరనుకుంటున్నావు? Shakti sir, Shakti sir, Shakti sir. నువ్వు శక్తి సార్ నుండి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకు. అసలే శక్తి సార్ ఒక రాయి, పెద్ద బండరాయి. బండరాయిలో అండ్ అట్రాక్షన్ ఫీలింగ్స్ ఏంటి? నీ మొహం మండ. నీకు ఇంకా ఎవరు దొరకనట్టు అతను పెద్ద శాడిస్ట్. అతనికి అట్రాక్ట్ అవటం ఏంటి దక్ష, బుద్ధి లేకుండా అని దక్ష తనను తాను తిట్టుకుంటూ మిర్రర్లో శక్తి మొహం చూస్తుంది. శక్తి మొహం ఎప్పుడూ లేనంత ప్రశాంతంగా కనిపిస్తుంది దక్షకి. అప్పుడు అంజలి శక్తి గురించి అన్న మాటలు తలుచుకొని, అవును శక్తి సార్ చాలా హాట్గా హ్యాండ్సమ్గా ఉన్నాడు అని అనుకుంటూ ఉంటుంది. మళ్ళీ అంతలోనే అయినా ఆయన ఎలా ఉంటే మనకెందుకులే అని అనుకుంటూనే, నన్నెందుకు ఇంతలా అట్రాక్ట్ చేస్తున్నారు శక్తి సార్ మీ యాటిట్యూడ్తో అని ఆలోచిస్తుంది. తర్వాత కొద్దిసేపటికి దక్ష, ఏమైంది నీకు దక్ష? ఈరోజు శక్తి సార్ మాయలో పడిపోయావు. ఆయన ఏమనుకుంటాడు? కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయి అని తనను తాను కంట్రోల్ చేసుకొని దూరంగా జరుగుతుంది దాక్షాయిని. శక్తికి దక్ష తన నుండి దూరం జరిగిందని కోపం వచ్చి ఇంకా స్పీడ్ని పెంచుతాడు. దక్షకి భయం వేసి ఇంకా లాభం లేదు, శక్తి సార్ ఏమైనా అనుకోని అని శక్తిని గట్టిగా పట్టుకొని కూర్చుంటుంది.
ఇద్దరూ కలిసి ఫ్లాట్కి చేరుకుంటారు. ఫ్లాట్ రాగానే దక్ష దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తాడు సిద్ధు. దక్షని హగ్ చేసుకొని, ఏంటి దక్ష ఇంత లేట్ అయ్యింది, ఎంత భయపడ్డానో తెలుసా, ఇంకెప్పుడు ఇలా లేటుగా రావద్దు అంటాడు. దక్ష, సారీ నాన్న, కొంచెం వర్క్ ఉండి లేట్ అయింది, ఇంకెప్పుడు ఇలా లేటుగా రాను, ఓకేనా అని అంటుంది. వీళ్ళను చూసి వాళ్ళ మధ్య ఉన్న బాండింగ్ చూసి శక్తి ముఖం వెలిగిపోతూ ఉంటుంది. దక్ష సిద్ధుని తీసుకొని ఫ్లాట్లోకి వెళ్ళిపోతూ శక్తి వైపుకి తిరిగి, hello Shakti sir, thank you, thank you so much. కానీ మీకు thank you receive చేసుకోవటం కూడా రాదు కదా, నేను చెప్పినా ఒకటే చెప్పకున్నా ఒకటే అని కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. శక్తి, నీకేంటి దక్ష ఇంత తిక్క ఉంది, అయినా ఉండాలిలే, ఎంతైనా ఈ శక్తి మరదలివి కదా, ఆ మాత్రం తిక్క ఉండాలి, ఎంతైనా బ్లడ్ రిలేషన్ కదా, మొత్తం మా అమ్మ పోలికే ఉంది నీ దగ్గర, ఏదైనా ముక్కుసూటిగా చెప్పేస్తావని అనుకొని నవ్వుకుంటూ తన ఫ్లాట్లోకి వెళ్ళిపోతాడు శక్తి. ఆ రోజు శక్తి దాక్ష లేని టైంలో తన ఫ్లాట్లో సీసీటీవీ ఫుటేజ్ను ఏర్పాటు చేయిస్తాడు. ఎందుకంటే దక్షని పదే పదే చూడాలనిపిస్తుంది కదా మన శక్తికి, పదే పదే వెళ్తే బాగుండదు. అందుకే దక్ష ఫ్రెష్ అయ్యి సిద్ధుతో కలిసి తినేసి పడుకుంటూ ఉంటుంది. దక్ష శక్తితో బైక్ పైన రావటం గుర్తుకు వచ్చి తనలో తానే సిగ్గుపడుతూ నవ్వుకుంటూ ఉంటుంది. ఏంటి దక్ష ఎందుకు నవ్వుతున్నావు, ఏమైనా జోక్ గుర్తొచ్చిందా, నాకు చెప్పు, నేను కూడా నవ్వుతాను కదా అని అంటాడు సిద్ధు. ఏం లేదు నాన్న, పడుకో నువ్వు అని అంటుంది దక్ష. కానీ శక్తి దక్షని నిద్ర రానివ్వకుండా చాలా డిస్టర్బ్ చేస్తుంటాడు. అంతలోనే దక్ష, ఏంటి నేను ఇలా డిస్టర్బ్ అవుతున్నాను, ఒకవేళ నేను శక్తి సార్ని ఇష్టపడుతున్నానా ఏంటో ఏంటి, అయినా శక్తి సార్కి నా మీద ఫీలింగ్స్ ఎందుకుంటాయి, నేను అనవసరంగా ఆలోచిస్తున్నాను ఆయన గురించి, నాకేం తెలియదు కదా, ఒకవేళ శక్తి సార్కి పెళ్ళైపోయి ఉంటే, లేక ఎవరినైనా ప్రేమిస్తూ ఉంటే, ఇలా నేను ఆయన మీద ఆశలు పెంచుకోకూడదు అనే ఆలోచనలు వస్తున్నాయి దక్షకి. మళ్ళీ శక్తి సీరియస్ ముఖం గుర్తొచ్చి, ఆయన సీరియస్ ముఖాన్ని ఎవరు లవ్ చేస్తారులే, శక్తి సార్ చూడటానికి చాలా బాగుంటాడు, కానీ ఆ యాటిట్యూడ్కి భయపడి ఎవరూ దగ్గరికి వెళ్ళే ప్రయత్నం కూడా చేయరు, ఇంకా ప్రేమించటం చాలా దూరం మాట అని అనుకుంటుంది. దక్ష నిద్ర పట్టక పడే పాటలు సీసీటీవీలో చూసి శక్తి నవ్వుకుంటాడు. శక్తి దాక్షాయిని అలా ఇబ్బంది పడుతూ ఉండటం చూసి, ఏమైంది నా దక్షకి, ఒక్కరోజు నాతో బైక్ పైన వస్తే తన పరిస్థితి ఇలా ఉంది, ఇంకా రేపు పెళ్ళైన తర్వాత నన్నెలా తట్టుకుంటుందో ఏంటో పిచ్చి దక్ష, నా మీద ఫీలింగ్స్ మొదలైనట్టున్నాయి నా దాక్షాయినికి. ఎందుకు మొదలవ్వవు, నా దాక్ష కదా, నాలో సగం, నాకు మాత్రం ఎప్పుడో ఫీలింగ్స్ మొదలయ్యాయి తన మీద అని దక్ష మొహం చూసుకుంటూ ప్రశాంతంగా నిద్రపోతాడు శక్తి. కానీ దక్షకి మాత్రం శక్తి ఎందుకో తన సొంత వాడిలాగా అనిపిస్తూనే ఉంటాడు. ఆయనతో నాకు ఏ బంధం ఉందో అర్థం కావటం లేదు అని ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోతుంది. నెక్స్ట్ డే శక్తి కమిషనర్ ఆఫీస్కి చేరుకొని సూర్యతో ఏమైనా డ్రగ్స్ ఇన్ఫర్మేషన్ దొరికిందా అని అడుగుతాడు. అప్పుడు సూర్య, ఎస్ శక్తి, కొంతమంది స్టూడెంట్స్ నాకు డీటెయిల్స్ ఇచ్చారు. ఒక పబ్లో ఎక్కువగా డ్రగ్స్ డీలింగ్స్ జరుగుతుందంట. అక్కడ ముఖ్యంగా దుర్గా, అదే రుద్ర తమ్ముడు ఈ డీలింగ్స్ అన్నీ చేస్తున్నాడంట. అక్కడికి వెళ్తే మనకు ఇంకా ఇన్ఫర్మేషన్ దొరికే ఛాన్స్ ఉంటుంది కదా అని అంటాడు.
అయితే సరే, ఈరోజు ఈవినింగ్ మనం పబ్లో ఎంజాయ్ చేద్దాం అని అంటాడు శక్తి. శక్తి, సూర్య ఇద్దరు కలిసి వంశీని కూడా ఆ పబ్కి దగ్గరికి తీసుకెళ్తారు. ముగ్గురు కూడా నార్మల్ డ్రెస్లోనే ఉంటారు.